నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా.
మన చేయి గుండె పైన పెట్టుకుని ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ఈ ప్రతిజ్ఞ వంద చేయాలని ప్రసాద్ గారిని నేను కోరుతున్నా. Thank you.
అందరూ గుండెల మీద చేయి పెట్టుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అందరూ కూడా గుండెల మీద చేయి పెట్టుకొని మనస్ఫూర్తిగా వాళ్ళ పేరు చెప్పిన తర్వాత నేను పలికే మాటలు పలకమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. కందికుంట వెంకట ప్రసాద్ అని నేను, మీరు కూడా అందరు మాట్లాడాలా. ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. చంద్రబాబు గారు ప్రకటించిన సూపర్ 6 హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. 5 రోజుల్లో 250 ఇళ్లకు వెళ్ళి బాబు సూపర్ 6 హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ 2 నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.